అన్న నమస్తే. జూబ్లీహిల్స్లో అన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది ఖచ్చితంగా. Forty to forty five majority తోటి డెఫినెట్గా గెలుస్తుంది బీఆర్ఎస్.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే అధికారంలో ఉన్నది మేమే, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, అందువల్ల ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో విజయకేతనం ఎగిరేసేది మేమే అని చెప్పేసి నవీన్ యాదవ్ మనుషులు నవీన్ యాదవ్ అంటారు.
ఆరు గ్యారెంటీలు కాదు, ఆరు గ్యారెంటీలు ఏదో ఒకటి అమలు చేయ చేయలేరండి ఇప్పటివరకు. ఆ ఫ్రీ బస్ ఒకటి పెట్టిరు, అది కూడా అనవసరమైన ఫ్రీ బస్, అది అది అవసరమే లేదు అసలు. అనవసరమైన అప్పు తీసుకొచ్చి పెట్టినట్టు పెట్టిరు ఫ్రీ బస్.
అంటే మహిళలకు ఇరవై ఐదు వందలు రావట్లేదా మీ ఇంట్లో?
అస్సలు రావట్లేదు. ఏడొస్తుంది, ఎవరికి వస్తుంది ఒకసారి చూపించమని చెప్పండి వాళ్ళని. ఏమిట్లా వచ్చింది చూపించమని చెప్పండి. అసలు రావట్లేదు.
అంటే ఉచిత ఉచిత సబ్సిడీ గ్యాస్ కావచ్చు, ఉచిత కరెంట్ అని చెప్పేసి రెండు వందల యూనిట్ల వరకు ఇస్తానన్నారు, ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి విధంగా రుణమాఫీ చేశానంటున్నారు రైతులకి.
రుణమాఫీ చేయలేదు. ఆ రెండు లక్షల రుణమాఫీ అన్నారు కదా, అది కూడా కంప్లీట్గా కాలేదు. ఎక్కడ సిక్స్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలేదు అది అసలు.
అంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉండే, ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకి సతీమణి సునీతకి ఇచ్చారు టికెట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి. అయితే ఆ వారికి అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి అంటారు. దీనికి ఏమంటారు మీరు?
మాగంటి గోపీనాథ్ గారు పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి చే పనులు చేసిండు కదన్న, ఖచ్చితంగా ఆయనకు ప్రతి ఇంటి ప్రతి ఇంటిలో ఆయన డెఫినెట్గా కొలుస్తారు, ఆయనకే డెఫ్ వేస్తామని చెప్పి చెప్తారు, ఆయననే గెలిపిస్తారు ఖచ్చితంగా మేడంని.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గట్టి టఫ్ ఉంటుంది కదా, అంటే అధికారంలో ఉంది స్ట్రాంగ్ లీడర్, అంటే గతంలో కూడా ఆయన పోటీ చేశాడు నవీన్ యాదవ్, కొద్దిపాటి మె మెజారిటీ తేడాలో ఓడిపోయినటువంటి పరిస్థితి.
యాదవ్ని ఇక్కడ ఆ పరంగా చూడకండి, కాంగ్రెస్ చేసినట్టు డెవలప్మెంట్ చూస్తుండ్రు. ఇప్పుడు నవీన్ యాదవ్ని చూస్తలేరు. ఇక్కడ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ చేసి క్యాండిడేట్ని చూస్తలేరు, కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని చూస్తుండ్రు. కాంగ్రెస్ ఏం చేసింది నాన్న, ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలో బస్సు ఫ్రీ ఒకటి చేసింది అయిపోయాయి. అంతకు మించి ఇప్పుడు రైతులకు యూరియా బస్తాలు లేవు, ఆటో డ్రైవర్ బస్సు ఫ్రీ చేసి ఆటో డ్రైవర్ల కడుపు కొడుతున్నానా. ఇప్పుడు డైలీ ఆటో బత్ ఆటో డ్రైవర్లు ఒక మినిమం జీవనం కొనసాగించలేకపోతుండ్రు. దానికి కారణం రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సే. ఫ్రీ బస్ పెట్టామని ఎవరు అడగలేరు. అక్కడ డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసిన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళకు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తలేడు. అది కాకుండా ఈ ఫ్రీ బస్సులు ఇచ్చి మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటే అది ఏమన్నట్లన్నా?
ఉద్యోగం ఇచ్చినటువంటి ఎల్బీ స్టేడియంలో చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాము, అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజులకు యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు అంటారు.
అన్న మీరు ఈ రోజు కాదు, నైట్ పన్నెండు గంటలకు పోయి చూసినా ఎల్బీనగర్ స్టేడియం కాడ టెంట్లు వేసి ధర్నా కూర్చుంటారు స్టూడెంట్లు. ఆడ అన్ని జాబులు ఇస్తే ఆడ ఎందుకు కూర్చున్నా, వాళ్ళకి పని లేక కూర్చుంటారు అన్న. వాళ్ళు జాబ్లు గ్రూప్ టూ నోటిఫికేషన్ వేస్తలేరు కాబట్టి they are doing dharna there. So అక్కడ జాబులు ఇస్తే ఆడ ధర్నా ఎందుకు చేస్తారు వాళ్ళు? అర్ధరాత్రి ఆడ ఎందుకు కూర్చుంటారు అన్న? మీరు ఎన్ని టైం పోయి ఆడ చూడండి, ధర్నాలు జరుగు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు? ఈ కాంగ్రెస్ నెగ్లిజెన్సీ వల్ల, కాంగ్రెస్ నోటిఫికేషన్ వేయడం వేయకపోవడం వల్ల, వీళ్ళు చేస్తున్న నెగ్లిజెన్స్ వల్ల కొన్ని రోడ్ల కొన్ని లక్షలాది కుటుంబాలు రోడ్ల పైన వస్తున్నాయి. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చి ముద్దు మాటలు చెప్పి పబ్ పబ్లిక్ చెవిలో పువ్వులు పెట్టి గెలిచిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు కరెక్టే. కానీ ఇప్పుడు ఒక ఫ్రీ బస్ తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు హైడ్రా హైడ్రా అని లక్షలాది కుటుంబాలు రోడ్ల పైన పడిపోయినరు. ఇప్పుడు వాళ్ళు ఆదుకునేటోళ్ళు ఎవరు? మొన్న కూడా కొడంగల్లో అర్ధరాత్రి కొడంగల్ కబ్రస్థాన్ మొత్తం కుల్లగొట్టిండ్రు అన్న. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు కాంగ్రెస్ మన మన్మాని రాజకీయం చేస్తున్నారు తప్ప వాళ్ళకు వాళ్ళు రాజ్యాంగాన్ని ఫాలో అవుతలేరు, ఒక గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం ఫాలో అవుతలేరు. వాళ్ళకి ఏది ఇష్టం వస్తే అది చేసుకుంటూనే పోతుండ్రు. అది పబ్లిక్ మాయా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఇప్పుడు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి కానీ దున్నుకుంటారు వాళ్ళు, అంతే తప్ప ఇప్పుడు ఇప్పుడు కూడా ఎలక్షన్ పెడితే పబ్లిక్ కేసీఆర్ సార్ ఇంట్లో కూర్చున్న ఓటింగ్ వేసి గెలిపించుకొని మళ్ళా రేపు పొద్దుగాల సీఎం చేస్తారు కేసీఆర్ సార్. అంత పబ్లిక్ అంతా ఇరిటేట్ అయిపోయిండ్రు ఈ గవర్నమెంట్ వల్ల.
అంటే జూబ్లీహిల్స్లో ప్రత్యేకంగా ఇక్కడ ముస్లిం ఓటర్లు మహాశయులు చాలామంది ఉన్నారు. అంటే ఈ ముస్లిం ఓటర్లు అన్నీ కూడా ఏ పార్టీకి పడే అవకాశాలు ఉంది?
అవునన్న, అవును. ఇక అన్న జూబ్లీహిల్స్లో మొత్తం ఓవరాల్గా forty eight percent minority voting percentage ఉంది. ముస్లిమ్స్ అందరు ఇప్పుడు కేసీఆర్ తరపునే, కేసీఆర్ సైడే ఉన్నారు. ఆల్రెడీ కేసీఆర్ సారు ముస్లింలకు షాదీ ముబారక్ అని ఇచ్చిండ్రు, రంజాన్ తోఫా ఇచ్చిండ్రు, కళ్యాణ లక్ష్మి హిందూస్కి ఇచ్చిండ్రు, ఇంకా ప్రెగ్నెంట్ లేడీకి అది గృహ కిట్ కిట్ ఇచ్చిండ్రు, ఇంటింటా నల్లు ఇచ్చిండ్రు, కరెంట్ బిల్ ఫ్రీ చేసిండ్రు. కే కేసీఆర్ సార్ చేసిన అభివృద్ధి పనులు లెక్క పెట్టుకుంటే ఏళ్ళు సరిపోవన్న, అన్ని అభివృద్ధి పనులు చేసిండ్రు. కే రేవంత్ రెడ్డి చేసిన ఒకటే ఉంది, ఓన్లీ సింగిల్ బస్ ఫ్రీ అని ఒకటే చెప్తున్నారు. కానీ కేసీఆర్ సార్ చెప్ చేసిన అభివృద్ధి లెక్క పెట్టుకుంటా పోతే ఏళ్ళు సరిపో, అన్ని అభివృద్ధులు చేసిండు కేసీఆర్ సార్. ఇప్పుడు
జూబ్లీహిల్స్లో ఏ పార్టీ లీడర్ గెలుస్తారు అనుకుంటారు?
అన్న ఖచ్చితంగా
అంటే నవీన్ యాదవ్ గెలుస్తారు అనుకుంటారా, సునీత గెలుస్తారు అనుకుంటారా, దీపక్ రెడ్డి గెలుస్తారు అనుకుంటారా?
అన్న ఇక జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మాగంటి సునీతమ్మ గారు forty to fifty thousand majority తోటి గెలవబోతున్నారు అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుస్తారు మేడం.
ఖచ్చితంగా. ఏందంత బలంగా చెప్తున్నావు?
అన్న బలంగా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మేము వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు క్యాన్వాసింగ్ పోతే వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని పోతారు అన్న? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్న మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని నీకు ఓటు అడిగినారు, నువ్వు వేసినావు. ఇప్పుడు అదే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అడిగితే నువ్వు చేస్తావా? ఏమంటావు? అరే ముందు వచ్చిన హామీలు పూర్తి చేయరు అబ్బాయి, మళ్ళీ అదా ఓటు అడగనికి అంటావు. ఇప్పుడు అదే జరుగుతుంది వాళ్ళకు వాళ్ళకు మొత్తం Jubilee సెకండ్ ప సెకండ్ పొజిషన్ ఇప్పుడు ఫస్ట్ పొజిషన్ అయితే మాగంటి సునీతమ్మ గారు తీసుకుంటున్నారు.
సెకండ్ పొజిషన్లో ఏ పార్టీ ఉంటుంది?
ఖచ్చితంగా ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ మెజార్టీతో గెలుస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ రోడ్ల మీద ప్రచారం కూడా చేయలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు, వాళ్ళు ఏం చెప్పుకోలేకపోతాం, అందుకే వాళ్ళు తిరుగుతలేరు బయట.
అమ్మ నమస్తే. ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నామ్మా?
టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నామండి మేము. ఒంటరి మహిళ అన్నాడు, ఒంటరి మహిళ లేదు. ఇల్లు అన్నాడు, ఇల్లు లేవు. కళ్యాణ లక్ష్మి అసలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చేటోడు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏవీ లేవు. ఎందుకు ఇంకా అతన్ని గెలిపించి ఏం ఉపయోగం లేని దానికి?
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము, ప్రజలంతా కూడా క్షేమంగా ఉన్నారు, మా మా పార్టీని ఆదరిస్తున్నారు, మా లీడర్ని గెలిపిస్తారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఎక్కడ ఇస్తున్నారండి? ఏ ఆరు గ్యారెంటీలు ఇచ్చారు మాకు? ఒంటరి మహిళ, నేను ఒంటరిగా ఉంటాను, నాకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఎందుకండి గెలిపించుకో రావట్లేదండి, నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇప్పటివరకు.
అంటే మీకు పింఛన్ రావట్లే?
ఎందుకు ఇంకా గెలిపించి? నేను ఖచ్చితంగా అతనికే వేసా ఈసారి చూద్దామని. ఇప్పుడు ఎందుకు వేస్తా, ఇంకా ఇంకేస్తానా?
అంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్నారా?
పెట్టానండి అప్లికేషన్, రెండు పెట్టా, ఒకటి కూడా కాదు, ఒక్కసారి కూడా ఇవ్వలేదు నాకు పైసలు.
అంటే ప- ప్రజా దర్బార్ అని చెప్పేసి పెట్టారు. బుధవారం శుక్రవారం గాంధీ భవన్లో ఆ, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు కదా, దాంట్లో పోయి అప్లికేషన్ పెట్టుకుంటే అధికారులు ఏమంటున్నారు?
వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వట్లేదండి. ఒంటరి మహిళ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఆరు గ్యారెంటీలు లేవు, దేనికండి ఇంకా గెలిపించుకొని?
స్కూటీ ఇస్తా అన్నారు, తులం బంగారం అన్నారు.
స్కూటీ స్కూటీ లేదు, తులం బంగారం లేదు, ఏమీ లేదు, ఆరు గ్యారెంటీలు లేవు, ఏమీ లేవు. ఎందుకండి గెలిపించుకోవడం? ఈసారి అసలు ఓటేసేదే లేదండి.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
సునీత గారే గెలుస్తారండి.
ఏ- ఏందంత ఖచ్చితంగా చెప్తున్నారు?
సునీత గారే గెలుస్తారు. ఒకసారి చూద్దామని ఒకసారి ఆఫర్ ఇచ్చినాం కదా, అది నిలబెట్టుకోలేకపోయారు. ఇంకెందుకండి, తను నిలబెట్టుకున్నట్టుకుంటే ఇప్పుడు తనే గెలిచేటోడు. తను నిలబెట్టుకోలేదు కదా, గ్యారెంటీలు గ్యారెంటీలు అన్నాడు, ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకున్నప్పుడు అతనికి మళ్ళా ఛాన్స్ ఇవ్వరు కదా.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే మాగంటి ఆ, గోపీనాథ్ గారి సతీమణి సునీతకు రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
రాజకీయ అనుభవం స్వతహాగా రాదు కదా, మనం చేస్తుంటేనే కదా తెలిసేది. ఏదైనా అంతే, రాజకీయం అనే కాదు, ఏదైనా మనం మనం నడుస్తుంటేనే వస్తుంది, అక్కడ కూర్చుని ఉంటే తెలియదు కదా.
సు- సునీత గారు ఎలాంటి వాళ్ళమ్మా?
మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచోళ్ళు. వాళ్ళ వైఫ్ అంటే తను కూడా అలాగే ఉంటారు కదా.